అనంతపురం జిల్లాలో 18న జరగబోయే సిద్ధం సభను జయప్రదం చేయాలని రాయదుర్గం సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి రాయదుర్గం నుంచి 200 బస్సులు సిద్ధం సభకు తరలి వెళ్లడం చరిత్రలో గొప్ప పరిణామమని కొనియాడారు. జరగబోయే సీఎం సిద్ధం సభలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. ఇక ప్రతి బస్సులో వైసీపీ ముఖ్య నాయకుడు ఒకరు ఖచ్చితంగా ఉండాలని సూచించారు. చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో ప్రజలు రాబోతున్నారని ఆయన హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మీటింగ్ జరుగుతూ ఉంది. అంటే దాదాపు అంటే కనీ విని రీతిలో అంటే ఇప్పుడు ఎక్కడ కూడా స్టేట్లో ఇంతవరకు 10 లక్షలు కలిసింది లేదు. అటువంటిది 10 లక్షల జనంతో జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి జనాలు హాజరు కాబోతున్నారు. అందులో భాగంగా రాయదుర్గం నుంచి కూడా దాదాపు 200 బస్సుల్లో మినిమం బస్సుకి 50 మెంబర్స్ అని కూడా 10,000 జనాలు తక్కువకోకుండా బస్సులు మాత్రం 10,000 జనాలు తిరిగా వెహికల్స్ డిఫరెంట్గా ఉంటుంది. 10,000 జనాలు తప్పకుండా పోతున్నాం. మా నాయకులు చెప్పేది ఏమంటే అందరూ కూడా బస్సులో వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు లీడర్లు కూడా బస్సుతో పాటు వస్తే బాగుంటుంది, అందరూ కూడా వస్తే బాగుంటుంది. ఇంకోటి ఏమంటే స్పెషాలిటీ లాస్ట్ ప్రతి మీటింగ్లో కూడా ఏమంటే మీటింగ్ అయ్యేటప్పుడు బస్సులు ఎక్కడో పార్క్ చేస్తారు, నడిచిపోతే ఇబ్బంది కాబట్టి హైవే పక్కన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బస్సు కూడా స్టేజ్ దగ్గరే నిలవడం జరుగుతుంది. స్టేజ్ నుంచి దిగిన తక్షణమే డైరెక్ట్ స్టేజ్ ఉంది కాబట్టి అందరూ కూడా బస్సు లీడర్లు కూడా బస్సులో వచ్చి బస్సు దిగి ముందుగా పోతే ఆ 3 o'clock meeting ఉంది కాబట్టి 1:30కి అక్కడ అందరూ రీచ్ అవ్వాలా. రీచ్ అయితే ముందు బాగా అవకాశం ఉంటుంది. దీనికోసమని అందరూ కూడా టైంలో వచ్చేసి వాళ్ళకి బస్సులో కూర్చున్న వాళ్ళందరూ కూడా భోజనాలు అనుకూలంగా చేసి నాయకులు ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్ళ ప్యాకెట్ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా 2-3 ప్యాకెట్ నీళ్ళ ప్యాకెట్ కూడా జోలు వేసి బెటర్. ఎందుకంటే ఆ 5 వరకు మీటింగ్ ఉంది కాబట్టి 3 hours ఎండలో ఉంది కాబట్టి సౌకర్యాలు కల్పించాలని ఆ లీడర్ని కోరుతా ఉన్నాం. అందరూ కలిసి రాయదుర్గం నుంచి 10,000 జనాలు పోయి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సభని సక్సెస్ఫుల్ చేసి రాష్ట్రంలో దేశంలో కూడా ఎక్కడ ఎటువంటి సభ జరిగి ఉండదు. నా భూతో నా భవిష్యత్తు అనే మాదిరిగా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి రాయదుర్గం నుండి మన వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా తల్లి అనంతపురం సభని ముఖ్యమంత్రి సభని సక్సెస్ చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. అక్కడ ఎవరు కూడా మిస్ కాకుండా ఉండేదానికి ఒక్క బస్సు.